మరి కూటమి అనుకూలంగా ప్రజలు మీకు తీర్పునిచ్చారు. మీరు ఏం చేస్తా ఉన్నారేడా? ప్రశ్నించినటువంటి కమ్యూనిస్టుల పైన కమ్యూనిస్టుల చరిత్ర గురించి మాట్లాడతారా? కమ్యూనిస్ట్ పార్టీ నగరంలో రౌడీజానికి కర్ర పట్టుకొని పోరాటం చేసింది, రౌడీలను తరిమి కొట్టింది. అమ్మాయిల పైన అరాచకాలు చేస్తే ప్రాణాల సైతం వదులుకొని నిలబడింది కమ్యూనిస్ట్ పార్టీ. ఈ దేశాన్ని సంపూర్ణమైనటువంటి స్వతంత్రం కోసం బ్రిటిష్ తెల్ల దొరలను తరిమి కొట్టిన చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీది. మిస్టర్ ఎమ్మెల్యే తెలుసుకో, అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నావు. రామకృష్ణ గారు ఎవరు అనుకుంటున్నావు? ఈ జిల్లాలో పెత్తందారులకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా, అరాచక శక్తులకు వ్యతిరేకంగా, ఫ్యాక్షనిస్టులకు వ్యతిరేకంగా పోరాడినటువంటి దమ్మున్న నాయకుడు రామకృష్ణ గారు. రామకృష్ణ గారి పైన అవగాహన లేనటువంటి ఆరోపణలు చేస్తారా? ఏమైనా తమాషాగా ఉందా? చెప్పుతున్నాము, నోరు అదుపులో పెట్టుకోవాలి ఎమ్మెల్యే గారు. మీరు మీ అనుచర వర్గం జాగ్రత్తగా ఉండాలి. కమ్యూనిస్టు పార్టీగా మేము ప్రశ్నిస్తాం. ఈ నగరంలో ఎవరికి ఏ అన్యాయం జరిగినా, ఏ అక్రమాలకు పాల్పడినా, ఏ రౌడీలా ఇరుచుకపడ్డా కమ్యూనిస్ట్ పార్టీకి మేము బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. నీ కథ కూడా తేలుస్తాం. నీ ఇష్టానుసారంగా మాట్లాడిస్తే ఎవరండి అవగాహన లేనటువంటి వారు ఏం మాట్లాడతారు? తెలియదా ఈ జిల్లాలో కమ్యూనిస్ట్ పార్టీ చరిత్ర? కమ్యూనిస్ట్ పార్టీ చరిత్రని వక్రీకరిస్తారు, పార్టీ యొక్క పేరుని వక్రీకరిస్తారు. నేలక కోస్తాం, జాగ్రత్త ఉండాలి. మీ అంతా కదా మీరు చేసే పనులు, మీ అంతా మీ ఎమ్మెల్యే చేసే పనులు అందరికీ తెలుసు, ప్రజలకు తెలుసు. 15 ఏళ్లలోనే, 15 నెలలలోనే ఇంత మరి చెడ్డ పేరు మూట కట్టుకొని సస్త్రి కమ్యూనిస్ట్ పార్టీ నిత్యం నిజాయితీగా పనిచేసినటువంటి వాళ్ళని ఈ రకంగా కించపరుస్తారా? అంటే ప్రశ్నించకూడదా? ప్రజలకు అన్యాయం ఏం జరిగినా నగర అభివృద్ధి పైన మాట్లాడకూడదా? మిస్టర్ ఎమ్మెల్యే, తమాషా ఉందేమో నీకు. నీ రౌడీజాలో నీ కథ అంతా కూడా ఏదన్నా నీవు ఏమన్నా ఇక్కడ అనంతపురంలో ఈ రకంగా ప్రవర్తించాలనుకుంటున్నావేమో. ఎర్ర జెండా పార్టీలు ఉన్నాయి, కంచుకోట ఎర్ర జెండా పార్టీలకి ఇది. చాలా జాగ్రత్తగా మాట్లాడాలి మీరు మాట్లాడించేటప్పుడు. దమ్ముంటే రా మరి, మేము కమ్యూనిస్ట్ పార్టీకి ఆరోపణలు చేస్తా ఉన్నాం. దమ్ముంటే ఎక్కడ వస్తావు? సప్తగిరి సర్కిల్కి వస్తారా, టవర్ క్లాక్ దగ్గరికి వస్తారా? మాట్లాడదాం, తేల్చుకుందాం అటో ఇటో.
కాబట్టి తస్మత్ జాగ్రత్త. రామకృష్ణ గారు నీతి నిజాయితీగా పనిచేశారు. విద్యార్థి నాయకుడి నుంచి ఆయన పోరాటాలే, ఆయన చరిత్ర అంతా కూడా, జీవిత చరిత్ర అంతా కూడా పోరాటాలే. అలాంటి నాయకుడిని పట్టుకొని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడిస్తావా ఎమ్మెల్యే? చూస్తాం, నీ కథ కూడా తెలుస్తాం. నీ పైన కరపత్రాలు వేస్తాం, పోస్టర్లు వేస్తాం. ఇంకా మేము ఖచ్చితంగా నీకు వ్యతిరేకంగా, నువ్వు చేస్తున్న అరాచకాలకు వ్యతిరేకంగా పోరాటం చేసే బాధ్యత మాది. నీకు దమ్ము ధైర్యం ఉంటే బహిరంగ చర్చకి రా, మాతో డిబేట్కి రా, మాట్లాడదాం అని చెప్పేసి ఎమ్మెల్యే గారికి హెచ్చరిస్తున్నాం. నీకు చిత్తశుద్ధి ఉంటే అభివృద్ధి పైన ముందుకు రా. మేము చెప్తున్నాం అభివృద్ధి ఎక్కడ జరుగుతుందో మాట్లాడదాం. మీరు చేసే అరాచకాలపైన, మీ దందాలపైన, ప్రశ్నించే వాళ్ళపైన ఈ రకంగా మాట్లాడడం సరైంది కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య పద్ధతిలో మాట్లాడండి. మేము ఆ రకంగానే మాట్లాడుతూ ఉన్నాం. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం కమ్యూనిస్ట్ పార్టీగా, నగర సమితిగా చూస్తూ ఊరుకోమని చెప్పేసి ఎమ్మెల్యే గారికి స్ట్రాంగ్గానే హెచ్చరికలు చేస్తాం కమ్యూనిస్ట్ పార్టీ.